భక్తులందరూ హరే కృష్ణ. ఎవరైతే భక్తి చేస్తారో భగవంతుని ధామం వైకుంఠానికి చేరతారు. కానీ ప్రస్తుతం భరతవర్షంలోనే ప్రత్యక్షంగా వైకుంఠాన్ని మనం బ్రతుకున్నప్పుడే చూడాలనుకుంటే ఆ యొక్క వైకుంఠం నాలుగు రూపాల్లో విభక్తమై ఉన్నది. నాలుగు ధామాల్లో, నాలుగు యుగాల్లో. సతయుగంలో సాక్షాత్తు వైకుంఠమే బద్రీనాథ్, నరనారాయణ రూపంలో స్వామి అవతరించారు కనుక సాక్షాత్తు వైకుంఠమే ఈ బద్రీనాథ్. ఇది సత్యయుగంలో. త్రేతాయుగంలో రంగనాథుడు, స్వయంగా రంగనాథుడు వెలసారు కనుక శ్రీరంగం సాక్షాత్తు వైకుంఠం. ఇక ద్వాపర యుగంలో శ్రీ జగన్నాథపురి ఒడిశాలో ఉంది. శ్రీ జగన్నాథపురి సాక్షాత్తు వైకుంఠం. శ్రీ జగన్నాథపురిలో శ్రీ జగన్నాథుడు అంటే కృష్ణుడు, బలదేవుడు అంటే బలరాముడు, సుభద్ర. కృష్ణుడు, బలరాముడు, సుభద్ర ఈ ముగ్గురే జగన్నాథుడు, బలదేవు, సుభద్ర రూపంలో పూజింపబడుతున్నారు కనుక సాక్షాత్తు వైకుంఠం ఈ జగన్నాథపురి ద్వాపరయుగంలో. ఈ కలియుగంలో సాక్షాత్తు వైకుంఠం శ్రీ తిరుమల తిరుపతి ధామం. ఆ స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలో ఏడు కొండలపైన వెలిశారు కనుక ఈ నాలుగు ధామాలు నాలుగు యుగాల్లో ప్రత్యక్షంగా సాక్షాత్తు వైకుంఠ ధామమే. ఆ పైన ఉన్న వైకుంఠానికి ఈ నాలుగు ధామాలకి ఎటువంటి తేడా లేదు. కనుక బ్రతుకున్నంతకాలము కనీసం ఈ నాలుగు ధామాలని దర్శించి ఏదో ఒక ధామంలో ప్రాణం విడిచితే సాక్షాత్తు ఆ వైకుంఠానికి చేరవచ్చు. కనుక ఆ పైన ఉన్న వైకుంఠానికి ఈ వైకుంఠానికి ఎటువంటి భేదం లేదు. మొట్టమొదట సత్యయుగంలో బద్రీనాథు, త్రేతాయుగంలో శ్రీరంగం శ్రీరంగనాథుడు, ద్వాపర యుగంలో శ్రీ జగన్నాథపురి జగన్నాథుడు, ఈ కలియుగంలో వెలిశారు స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలో. కనుక మనం బ్రతుకున్నప్పుడే ప్రస్తుతం వైకుంఠాన్ని దర్శించాలంటే కనీసం ఈ నాలుగు ధామాల్ని తప్పకుండా దర్శించాలి. ఈ నాలుగు ధామాల్ని దర్శించడం వల్ల ప్రత్యక్షంగా సాక్షాత్తు మనం వైకుంఠానికి చేరినట్లే. భక్తుల హరే కృష్ణ, ధన్యవాదాలు.